శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో అంతర్ కళాశాల వాలీబాల్ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి కళాశాల డాక్టర్ ఆచార్యులు అధ్యక్షత వహించి సమావేశం నిర్వహించారు. గెలుపొందిన సైనా నెహ్వాల్ హౌస్ టీం సభ్యులకి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. పురుషుల విభాగంలో 6 హౌసెస్ తలపడగా రవికుమార్ దాహియా హౌస్ విజేతగా మొదటి స్థానంలో నిలిచారు. విజేతలకు మెడల్స్ మరియు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి ప్రసంగించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ వారికి క్రమశిక్షణ, ఆరోగ్యం మెరుగవడానికి ఫిజికల్ ఎడ్యుకేషన్ ఏదైనా అవసరమని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులు రవీంద్ర మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రమశిక్షణ అలాగే ఓర్పు బాగా మెరుగుపడతాయని, ఈ క్రీడలు మరియు వ్యాయామం విద్య ద్వారా ఎంత ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని, జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను ఎదుర్కోవడానికి మానసిక స్థైర్యాన్ని వీటి ద్వారా పెంపొందించుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో Ravindra, assistant manager of Cadbury company Satyanarayana, vice president of TDP Kopandapalem Narasimharaja, physical director Tadikalapudi high school, TDP నాయకులు శ్రీనివాస్, లక్ష్మణ్ కుమార్ మరియు చిన్నబాబు, క్యాడ్బరీ కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ ఎండమినేని నరసింహరాజు తదితరులు పాల్గొన్నారు.
అసిస్టెంట్ మేనేజర్ గారు రవీంద్ర గారు, అలాగే మరి మన పార్టీ అధికార పార్టీ నాయకులు vice president Gopannapalem TDP vice president Satyanarayana గారికి, అలాగే మెంబర్ శ్రీనివాస్ గారికి, కేబుల్ శ్రీనివాస్ గారు అంటే శ్రీనివాస్ గారికి, మరి అలాగే రాజా గారికి, మన ఓల్డ్ స్టూడెంట్ అండ్ లెక్చరర్, ఇక్కడ పూర్వం ఇక్కడ 18 సంవత్సరాలు ఇక్కడ లెక్చరర్గా పనిచేశారు. అలాగే మాస్టర్లు అందరు కూడా గారికి, అలాగే మరి డైనమిక్ లెక్చరర్స్ నాకు ఇద్దరు లెక్చరర్స్ వచ్చారు, 10 మంది వర్క్ చేస్తూ కాలేజీని ఎంతో సక్రమంగా నడిపిస్తున్నారు. మొన్నటి వరకు స్టాఫ్ ఎవరు లేక చిన్నపిల్లల్ని పెట్టుకుని చాలా ఇబ్బంది పడ్డాను సంవత్సరంన్నర రోజులు. మరి డాక్టర్ దిలీప్ సొంగ, మరి అలాగే డాక్టర్ రత్నబాబు ఇద్దరు కూడా నాకు మంచి సపోర్ట్గా కాలేజీలో ఉండి మరి ఇలా కార్యక్రమాలు చేయడానికి ఎంతో సహకరిస్తారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.